నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గత 1.22 కోట్ల అభివృద్ధి పనులు నిర్వహించినట్లు తెలుగుదేశం పార్టీ డివిజన్ అధ్యక్షులు గుద్దేటి చెంచయ్య తెలిపారు. Mahatma Gandhi Nagar, Venkatareddy Nagar, weavers colony, VMR Nagar తదితర ప్రాంతాలను అభివృద్ధి చేసేందుకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, గిరిధర్రెడ్డి సాయశక్తులకు కృషి చేసి నిధులు సమకూర్చారని అన్నారు. ఏ సమస్యలు ఉంటున్నా వెంటనే స్పందిస్తూ భరోసా కల్పిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో TDP cluster incharge Kanaparthi Gangadhar, irrigation corporation development మాజీ డైరెక్టర్ తిప్పిరెడ్డి మమతారెడ్డి, రూరల్ మైనార్టీ అధ్యక్షులు అస్లాం, జిలానీ, గీతాకృష్ణ, నవీన్ రెడ్డి, దస్తగిరి, మౌలాలి, నరేంద్రారెడ్డి, కృష్ణ, ఖాదర్, వాజిద్, జావీద్, రజనీ, నారాయణ, జైరాం, రాజా, సూరి తదితరులు పాల్గొన్నారు.
సోదరులారా, నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఆంధ్ర రాష్ట్రంలోనే 175 నియోజకవర్గాలు ఉంటే ఎక్కడ జరగని రీతిలో ఒక నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోనే అభివృద్ధి జాతర జరుగుతూ ఉంది. ఏదైతే రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఈ అభివృద్ధిని భారతదేశ ప్రజలందరూ కూడా గమనించే పరిస్థితి. కారణం మన రూరల్ శాసనసభ్యులు ఒకే రోజు 105 శంకుస్థాపనలు చేయించి అదే వారంలో క్రమేణా మొత్తం 303 శంకుస్థాపనలు చేయించడం జరిగింది. 303 శంకుస్థాపనలు పూర్తిగా ఈ రోజుకి పనులు 339కి చేరుకున్నాయి. అంటే అనుకున్న దానికంటే కూడా క్రమేణా పెంచుకుంటా ఈ రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతూ ఉంది. ఎక్కడైతే మనకు రోడ్లు కావాలో, ఎక్కడైతే డ్రైనేజీ కాలువలు కావాలో, ఎటువంటి ప్రజలకు వసతులు కావాలో అడిగిన వెంటనే చేసేటటువంటి అభివృద్ధి చేసేటటువంటి శాసనసభ్యులు మన రూరల్ నియోజకవర్గానికి దొరకడం మనందరూ కూడా అదృష్టంగా భావించాలి. ఏదైతే శ్రీధరన్న ఈ అభివృద్ధి పదంలో దూసుకుపోతా ఉన్నారో వారి వెంట మనందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సైనికులుగా ఉండి శ్రీధరన్న బాటల్లో పయనించి ప్రజలకు ఈ యొక్క అభివృద్ధి పనుల్లో మేము కూడా భాగస్వాములు అవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రాబోయే 2029 ఎన్నికల్లో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మనకు ఎమ్మెల్యే అభ్యర్థిగా వస్తూ ఉన్నారు. ఏదైతే మనకు శ్రీధరన్న గిరిధరన్న ఇచ్చేటటువంటి సూచనలు ఉన్నాయో ఆ సూచన మేరకు మనం ప్రజలకు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ మనం అందిస్తూ ఉండాలా. ఆ విధంగా ఉండే క్రమంలో మళ్ళీ మనం గిరిధరన్న గారిని కూడా ఎమ్మెల్యేగా కూడా గెలిపించుకోగలుగుతాం. దాంట్లో క్రమంలోనే భాగంగా ఈరోజు మనకు ఈ అభివృద్ధి పనులు రేపు 15వ తేదీ, మే 15వ తేదీ అంటే మనకు 2 నెలల పాటు టైం చెప్పారు ఎమ్మెల్యే గారు. 60 రోజుల్లో మొత్తం ఈ పనులు పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామని చెప్పి 60 రోజులు అనేది 55 రోజులకే మనం ఇప్పుడు అంకితం చేయబోతాము. ఈ యొక్క 15వ తేదీ జరిగేటటువంటి ఈ మన ప్రారంభోత్సవ కార్యక్రమంలో ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా పాల్గొని దాంట్లో ప్రజలను కూడా భాగస్వామ్యం చేసి మనం చేసేటటువంటి ఈ అభివృద్ధి పనులు ప్రజలకు విస్తృతంగా ప్రచారం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం.
వినూత్నమైనటువంటి కార్యక్రమం ఎవరు చేసి ఉండరు, ఇక మీదట చేస్తారో లేదో తెలియదు. ఒకే టయానికి రేపు ఒకే డేట్ ఒకే టయానికి అంటే 15వ తేదీ ఉదయం 9 గంటలకి ఈ 339 పనులు ఏదైతే ఉన్నాయో ప్రతి ఇంటి నుంచి ఒకరు వచ్చి ఆ స్థానికంగా జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవం చేస్తాము. అట్లాగే ఇప్పుడు ఒకే టయానికి చేయటం అనేది ఇది ఒక రికార్డు. ప్రతి ఒక్క సామాన్య కార్యకర్త కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. ఒక విద్యార్థి నేతగా ఎదిగినటువంటి శ్రీధరన్న ఇవాళ 3 సార్లు ఎమ్మెల్యేగా అయినా కూడా ఒక సామాన్య వ్యక్తిగా ఈ పనులన్నిటినీ కూడా పర్యవేక్షించి స్కూటర్ మీద తిరిగి ప్రతి ఒక్కరికి కూడా అంకితం చేయడం మాకు గర్వకారణంగా ఉంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం.
ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన 11 నెలల్లో నెల్లూరు రూరల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి జాతర జరుగుతుంది. దీనికి ముఖ్య కార్యక్రమం ఒకటే, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు హ్యాట్రిక్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, టీడీపీ నాయకులు, కాబోయే ఎమ్మెల్యే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకసారి చూసుకున్నట్లయితే మార్చి నెలలో దాదాపు 339 వర్కులు ఒకేసారి ఏంటంటే ప్రజల సాక్షిగా ప్రజల చేతుల మీదుగా ఈ శంకుస్థాపన పనులు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఆనాడు మా నాయకుడు ఎమ్మెల్యే గారు చెప్పారు, ప్రజల చేత శంకుస్థాపన చేస్తాం, అదేవిధంగా 60 రోజులు పూర్తయిన తర్వాత కార్యకర్తల చేతుల మీదుగా ఈ ఏదైతే పనులు పూర్తయ్యాయో ఆ పనులు ఏంటంటే ప్రారంభిస్తామని చెప్పేసి 2 నెలల ముందు చెప్పడం జరిగింది. చెప్పిన టయానికి, చెప్పిన కమిట్మెంట్కి ఈరోజు రేపు 15వ తారీఖు ఈ వర్కుల్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి స్థానిక ఏదైతే డివిజన్లో ఉన్న కార్యకర్తలు కానీ వాళ్ళ చేతుల మీదుగా ఈ డివిజన్లో జరిగిన అంటే రూరల్ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి పనులు ఆ డివిజన్ ప్రజలకి అంకితం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకోటి చూసుకున్నట్లయితే 29వ డివిజన్కి సంబంధించి దాదాపు 1,20,00,000 పైచిలుకు అభివృద్ధి పనులు చేసాం. ముఖ్యంగా సీసీ రోడ్స్ కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి. ఈరోజు గాంధీనగర్ పార్క్ చూసుకోండి ఒకసారి, అయితే 23 లక్షల రూపాయలతో పార్క్ని ఎంతో అందంగా తీర్చిదిద్దారు. దీనికి కారణం ఎవరంటే రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అని చెప్పేసి ఒక తెలుగుదేశం కార్యకర్తగా కాలు ఎగరేసుకుని చెప్తున్నా. అదేవిధంగా చూసుకున్నట్లయితే డేకాస్ రోడ్డు వేరాబుల్ లింక్ రోడ్డు చూసుకున్నట్లయితే సెంట్రల్ లైటింగ్ కానీ డివైడర్ కానివ్వండి, ఇవన్నీ కూడా మాకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూర్తి ప్రారంభించడం చాలా ఆనందంగా, చాలా గర్వంగా ఉంది. ఏదైతే రేపు 15వ తారీఖున కార్యకర్తల మీదుగా ఈ డివిజన్లో ఈ రోడ్లు ప్రారంభించి వాళ్ళకి అంకితం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకి మరియు నా తోటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలందరికీ ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, గత మార్చిలో ఒక రికార్డు సృష్టించారు మా కోటంరెడ్డి సోదరులు. మొదటి రోజు 105 పనులతో, తర్వాత 40, తర్వాత 50, ఆ విధంగా పెంచుకుంటూ పోతూ టోటల్గా 339 పనులతో శంకుస్థాపన చేసి, అది స్థానికంగా ఉండే ప్రజలతో శంకుస్థాపన చేసి 2 నెలలు టైం పెట్టుకున్నాడు. ఆ 2 నెలల కన్నా ముందే 50 రోజుల లోపల ఆ పనులు పూర్తి చేసి 339 పనులను స్థానికంగా ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రజల చేత ఓపెన్ చేయించి రికార్డు సృష్టిస్తున్నాడు. ఈ సందర్భంగా మా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 29వ డివిజన్లో దాదాపు 1,22,00,000 రూపాయలతో సైడ్ కాలువలు కానీ, డ్రైన్స్ కానీ, సిమెంట్ రోడ్ల నిర్మాణం కానీ జరిగింది. ఇదే వరవడిని రాబోయే రోజుల్లో కూడా ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని మరియు 29వ డివిజన్ని అభివృద్ధి పరుస్తారని ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మరియు వారి సోదరుడు రాష్ట్ర టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు కనపర్తి గంగాధర్, నెల్లూరు పార్లమెంట్ కార్యదర్శి మరియు క్లస్టర్ ఇన్ఛార్జ్. ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి అంటే మారుపేరు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు. అదేవిధంగా కార్యసాధకుడు అంటే మా ప్రీతం నాయకులు శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. మరి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి జోడీ ఏదైతే ఉందో సూపర్ హిట్ కాంబో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు దాదాపుగా 220 కోట్ల రూపాయల నిధులు ఏదైతే ఈ నియోజకవర్గాన్ని తీసుకొచ్చాడో ఈ 10 నెలల కాలంలో నిజంగా వారి యొక్క కార్యదక్షతకు ఇది ఒక ఉదాహరణ మాత్రమే అని చెప్పి తెలియజేస్తున్నాం. అందులో భాగంగా మా 29వ డివిజన్లో కోటి రూపాయల పైచిలుకు అభివృద్ధి పనులు ప్రారంభోత్సవాలకి సిద్ధంగా ఉన్నాయి రేపు మే 15వ తారీఖున. అలాగే మరో 23 లక్షల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయబోతున్నాము. అంతేకాకుండా ఈ ప్రాంత ప్రజల చిరకాల వాంఛ ఏదైతే ఉందో గాంధీనగర్ రోడ్డు వెడల్పు, డివైడర్ మరియు సెంట్రల్ లైటింగ్ ఏదైతే ఉందో దానికి కూడా 2,80,00,000 రూపాయల అంచనాలతో మొన్ననే శంకుస్థాపన గావించడం జరిగింది. అది కూడా ఒక 2 నెలల కాలంలో ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చేందుకు. ఫైనల్గా ఒకటే మాట చెప్తున్నాను, రూరల్ నియోజకవర్గ అభివృద్ధి అంటే ఏందా అంటే దాని ముఖ చిత్రం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారే అని చెప్పేసి తెలియజేస్తున్నాను.